ఉమ్మడి ఏపీకి హైదరాబాద్ ఒక అతిపెద్ద ఆర్థిక చోదక శక్తి. హైదరాబాద్ అంటే ఈ ప్రపంచంలో ఒక మాదిరి దేశం కిందనే లెక్క. సర్వం అక్కడ ఉంటాయి. ఇక తెలంగాణకు ఈ రోజున నూటికి డెబ్బై ఐదు శాతం ఆదాయం హైదరాబాద్ నుంచే వస్తోంది. అలాంటి హైదరాబాద్ని ఏపీ కోల్పోయి పదకొండేళ్లయింది. ఇక ఏపీకి అమరావతి అన్న రాజధానిని రూపొందించేందుకు కూటమి ప్రభుత్వం చూస్తోంది. అయితే అమరావతి రాజధాని తయారు కావాలి అంటే కొంత సమయం పడుతుంది. ఇక ఆ రాజధాని నుంచి ఫలాలు రావాలి అంటే మరింత కాలం పడుతోంది. మరి కొత్త రాష్ట్రం ఏపీలో ఖర్చులు అంతకంతకు పెరుగుతూ ఉన్నాయి. ఏ ఖర్చు ఆగదు కదా. పైగా విభజన ఏపీకి అనేక సమస్యలు ఉన్నాయి. ప్రజల్లో పేదరికం ఉంది. సంక్షేమం అన్నది ఖచ్చితంగా అమలు చేయాలి. అదేవిధంగా పూర్తిగా వ్యవసాయక దేశంగా ఉన్న ఏపీకి పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలంటే మౌలిక సదుపాయాలను పెంచాలి. దానికి నిధులు పెద్ద ఎత్తున అవసరం పడతాయి. ఇంకోవైపు చూస్తే ఏపీలో అన్నీ మొదటి నుంచే అమలు చేయాల్సి ఉంది. ప్రతిదీ సమకూర్చి పెట్టుకోవాలి. ఇది పాలనకు నిజంగా బిగ్ టాస్క్. ప్రతి దానికి అప్పుల కోసం వెళ్లడం వల్ల వడ్డీలు పెరిగిపోతున్నాయి. కేంద్రం సాయం ఎంత ఆశించినా దానికి కూడా ఒక విధానం ఉంది, ప్రమాణాలు ఉన్నాయి. దాంతో ఏపీ సొంతంగా ఎదగాలి, ఆదాయాలను పెద్ద ఎత్తున పెంచుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇదే ఆలోచనతో ఉన్నారు. ఆయన అధికారులను కోరుతోంది ఒక్కటే, ఆదాయ మార్గాలు వెతకండి, ప్రతి రూపాయి ఖజానాకు చేరాల్సి ఉంది. ఇందుకోసం అన్ని రకాలుగా అధ్యయనం చేయమని అంటున్నారు. తాజాగా అమరావతిలో అధికారులతో చంద్రబాబు చేసిన సమీక్షలో ఇదే విషయం చెప్పారు. ఆదాయం ఎంతగా పెరిగితే అంతలా ఏపీ అభివృద్ధి చెందుతోంది, సంక్షేమ పథకాలను కూడా అమలు చేయగలమని బాబు అంటున్నారు. తెలంగాణకు చూస్తే హైదరాబాద్ ఉంది. మొత్తం ఆదాయంలో ముప్పావు వంతు హైదరాబాద్ నుంచే వస్తోంది. అదే ఏపీకి ఎక్కడి నుంచి రావాలి అన్నదే బాబు అధికారులను ప్రశ్నించారు. హైదరాబాద్ లేని లోటు పూడ్చుకోవాలని ఆయన సూచించారు. ఆదాయం పెరగడానికి అవకాశం ఉన్న ప్రతి రంగాన్ని ఏమాత్రం వదలకుండా ముందుకు సాగాలని ఆయన సూచించారు. ఇక ఈ ఏడాది ఏకంగా ఒక లక్ష ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయాన్ని సాధించడమే లక్ష్యంగా చేసుకోవాలని బాబు దిశానిర్దేశం చేశారు. అంతేకాదు, అందుబాటులో ఉన్న టెక్నాలజీతో పన్నులు ఎగవేసే వారికి చెక్ పెట్టాలని కోరారు. ప్రతి పైసా పన్ను కట్టాల్సిందే అని ఆయన స్పష్టం చేశారు. ఏపీ నుంచి పెద్ద ఎత్తున బంగారం కొనుగోళ్లు జరుగుతున్నాయని, మరి పన్నులు కట్టేవారు విషయం చూస్తే ఆశించిన రేటు ఎందుకు లేదని బాబు అధికారుల్ని నిలదీశారు. అంతేకాదు, ఏపీకి ఆదాయ వనరుగా ఉన్న ఎర్రచందనం విక్రయంలో కూడా అంతర్జాతీయ మార్కెట్లో విక్రయించేలా కమిటీని ఏర్పాటు చేయాలని కూడా బాబు కోరారు. వేల కోట్ల రూపాయల విలువైన ఎర్రచందనం మన రాష్ట్రానికి మాత్రమే సొంతమని, దీనిని విక్రయించడం ద్వారా పెద్ద ఎత్తున ఆదాయం ఆర్జించవచ్చన్నారు. ఇక ఆదాయం పెంపుదల కోసం గడిచిన ముప్పై ఏళ్ల ఆదాయ ఫలితాలను పరిశీలించి భవిష్యత్ ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆయన కోరారు.
ఏపీకి ఆదాయ వనరులు ఏ విధంగా సమకూరుతాయో బాబు వివరించారు. ఎలక్ట్రానిక్స్, IT, సేవల రంగాలు ఎక్కువగా ఆదాయం లభించడానికి దోహదం చేస్తాయని ముఖ్యమంత్రి చెప్పుకొచ్చారు. ఏపీలో అన్ని శాఖల సమాచారంతో డేటా లేక్ ఏర్పాటు చేయాలని, ప్రతి శాఖకు ఏఐ బృందం ఉండాలని బాబు సూచించారు. పన్ను చెల్లింపుదారులకు ఏఐ టూల్ ద్వారా సేవలు అందించేలా వచ్చే రెండు మూడు నెలల్లో ఏఐ ఆధారిత పన్నుల వ్యవస్థను ఏర్పాటు చేయాలని బాబు ఆదేశించారు. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో రవాణా శాఖ ఆదాయం పెరుగుతుంటే ఆంధ్రప్రదేశ్లో ఎందుకు తక్కువగా ఆదాయం వస్తోందని బాబు ఈ సందర్భంగా అధికారులను ప్రశ్నించారు. దీనికి కారణాలు అన్వేషించి వెంటనే సరైన విధానాలను అవలంబించి ఆదాయం పెరిగేలా చూడాలని చెప్పారు. ఆదాయ ఆర్జనకు నెలవారీ లక్ష్యాలను పెంచుకుంటూ వాటిని అధిగమించేలా ఆదాయ ఆర్జన శాఖలు ప్రయత్నించాలని బాబు కోరారు. ఇదిలా ఉంటే ఏపీలో కొత్త ఆర్థిక సంవత్సరం మొదలై ఇప్పటికీ రెండు నెలలు దగ్గర పడుతోంది. అయితే ఈ సమయంలో ఏప్రిల్ ఒకటి నుంచి మే పదకొండు వరకు వాణిజ్య పన్నులు, అటవీ ఆదాయంలో తగ్గుదల కనిపించగా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ నుంచి అనూహ్యంగా ఆదాయం పెరిగిందని అధికారులు తెలిపారు. దక్షిణాది రాష్ట్రాలైన తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకతో పోల్చుకుంటే ఏపీలో ఎక్సైజ్ ఆదాయం ఇప్పటికీ తక్కువగానే ఉందని ఈ సమీక్షలో తేలింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నెలలో రాష్ట్రానికి రెండు వేల నూట పదహారు కోట్ల రూపాయల ఆదాయం రాగా ఈ ఏడాది మొత్తం ఎక్సైజ్ ద్వారా ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నట్లు అధికారులు వివరించారు. మొత్తం మీద చూస్తే ఏపీలో ఆదాయం ఈ ఏడాది బాగా పెంచుకోవాలని బాబు చేసిన సూచనలతో అధికారులు ఆ దిశగా భారీ యాక్షన్ ప్లాన్తో రెడీ అవుతున్నారు.